Raja Singh ఇక్కడ తగ్గడు ఎక్కడ అంటున్నారు గోషామహల్ ఎమ్మెల్యే. శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసే ప్రసక్తే లేదు అంటూ తేల్చేస్తున్నారు Raja Singh. ఏం చేస్తారో చేసుకోండి అంటున్నారు. మరోవైపు బీజేపీ అధిష్టానం పిలిస్తే వెళ్లి కలుస్తాను అంటున్నారు. తనకు బీజేపీ తప్ప ఇంకొక ఆప్షన్ లేదు అంటున్నారు ఆయన. అయినా సరే బీజేపీ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ప్రశ్నిస్తాను అంటున్నారు.
బీజేపీ తనను పార్టీ నుంచి సస్పెండ్ చేసినంత మాత్రాన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని ప్రశ్నించారు Raja Singh. తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోనన్నారు.
నా గోషామహల్ ప్రజలు నాకు గెలిపిస్తున్నారు. నాకు ఎలక్షన్లో ఎట్లాంటి కూడా సపోర్ట్ చేయలే, ఎప్పుడు కూడా ఎలక్షన్లో నాకు ఏమి కూడా సపోర్ట్ చేయలే. మూడోసారి కూడా గోషామహల్ ప్రజలు నాకు గెలిపిస్తున్నారు. రాజీనామా ఇచ్చే అసలు అది ఆ ఛాన్స్ కూడా రాదు. నేను ఈయన కూడా ఏం చేస్తారో చేసుకోండి. గతం కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా.
తాను బీజేపీతో తప్ప మరో పార్టీతో పనిచేయనన్నారు Raja Singh. ఎప్పటికైనా తిరిగి బీజేపీలోనే చేరతానన్నారు.
ఇప్పుడు నేను కాంగ్రెస్లో వెళ్ళలేను, బీఆర్ఎస్లో వెళ్ళలేను, ఏ సెక్యులర్ పార్టీలో వెళ్ళలేను. ఎందుకంటే హిందుత్వం మొత్తం నిండి ఉన్నాయి కదా, వేరే పార్టీ మ్యాచ్ కాదు. అందుకోసం నేను వెయిటింగ్. కానీ వెళ్ళే ముందు నేను ఇక్కడ చేస్తున్న అన్యాయం గురించి కేంద్రం అధికారులకి, మా అధికారులకి చెప్తాను.
బీజేపీ కొత్త స్టేట్ కమిటీతో పెద్దగా ప్రయోజనం ఉండదన్నారు Raja Singh. రాంచందర్ రావు రబ్బర్ స్టాంప్గా మారారని విమర్శించారు.
అసలు ఇది రాంచందర్ రావు గారు వేసిన కమిటీయా, లేక మా కిషన్ రెడ్డి గారి ఆదేశం పైన కమిటీ వేసినారా? అసలు ఈ కమిటీతోని మీరు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో తీసుకొని వస్తారా కొద్ది చెప్పండి. ఒకవేళ నెక్స్ట్ ఎన్నికల్లో ఇదే కమిటీతోని మీరు తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ తెచ్చుకున్నారంటే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను.
రాష్ట్ర కమిటీపై బీజేపీ నేతలపై Raja Singh చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు కమలనాథులు.
మీ రాజీనామాను తీసుకొని దాన్ని అమలు చేసింది. ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు ఈ విధంగా పార్టీకి నష్టపరిచినట్టయితే Raja Singh భయ్యా భారతీయ జనతా పార్టీ గురించి అవాకులు చెవాకులు పేల్చిన రాబో రోజులలో దీని పరిణామం వేరే విధంగా ఉంటది.
Raja Singh మరోసారి బీజేపీపై కామెంట్ చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు ఆ పార్టీ నేతలు.